Hello everyone, welcome to srinighasa. ఈ వీడియోలో నేను మీకు తెల్ల సన్యాసులు కట్టిన ఒక అద్భుతమైన శివాలయాన్ని, దాని ప్రత్యేకతలని చూపిస్తాను. ఈ శివాలయం అమెరికాలో ఎక్కడ ఉంది? ఈ ఆలయము అమెరికాలో హవాయి స్టేట్లో కవాయి అనే ఐలాండ్లో ఉంది. ఈ ఆలయానికి కొన్ని దశాబ్దాల చరిత్ర ఉంది. కవాయి హిందూ మఠ గురువుల పరంపరలో 162వ గురువైన సద్గురు శివయ్య సుబ్రహ్మణ్య స్వామికి కలిగిన ఆధ్యాత్మిక ప్రేరణ ఈ ఆలయ నిర్మాణ సంకల్పానికి దారితీసింది. 1975 ఫిబ్రవరిలో శివుడు ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉండడం, ఈ రాయి మీద కూర్చుని ధ్యానం చేస్తూ ఉండడం పలుమార్లు ఈ గురువుగారు తన ఆధ్యాత్మిక దృష్టితో చూశారట. అప్పుడే ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించాలని సంకల్పం చేశారట. ఈయన 1927లో ఓక్లాండ్, కాలిఫోర్నియాలో జన్మించిన 20 ఏళ్ల వయసులోనే భారత శ్రీలంకలను పర్యటించారట. తర్వాత 2 ఏళ్ల కాలంలోనే అంటే 1949లోనే సన్యాస దీక్ష స్వీకరించారట. 16 మిలియన్ డాలర్ల ఖర్చుతో 1990లో మొదలైన ఆలయ నిర్మాణం. ఈ ఆలయాన్ని నిర్మించిన రాయి పూర్తి వైట్ గ్రానైట్. మిషనరీ వాడకుండా 70 మంది శిల్పులు కర్ణాటక, తమిళనాడులో చేతితో చెక్కిన ఆలయ విడిభాగాలు. కర్ణాటక, తమిళనాడుల్లో చెక్కించిన ఆలయ విడిభాగాలని 10,000 మైళ్ళ పాటు ప్రయాణం చేయించి తీసుకొచ్చి ఇక్కడ ఆలయం నిర్మించిన విధానం, ఇంకా కొనసాగుతూనే ఉన్న అభివృద్ధి పనులు. ఆలయంలో శివునికి ఎదురుగా కొలువై ఉన్న నంది మంటపం. ఈ ఆలయం పూర్తిగా శైవాచారంలో ఆగమాల ప్రకారం నిర్మించారు. ఆలయంలో 700 పౌండ్లు అంటే 318 కేజీల బరువు ఉన్న క్వార్ట్జ్ క్రిస్టల్ శివలింగం. శివునికి ఒకవైపు గణేశుడు, మరొక వైపు కార్తికేయుడు. ఇంకా ఈ ఆలయ ప్రాంగణంలో మరికొన్ని శిల్పాలు చూపిస్తున్నాను. సన్యాస దీక్ష స్వీకరించిన కొంతమంది సన్యాసుల ఫోటో కూడా ఇక్కడ చూపిస్తున్నాను. శివలీల గమనించారా? అక్కడ భారతదేశంలో పుట్టిన వాళ్ళు మనకి తినడం వాళ్ళు నేర్పించారు, తాగడం వాళ్ళు నేర్పించారు, బట్ట కట్టుకోవడం వాళ్ళు నేర్పించారు అని అటు పరిగెడుతుంటే సనాతన ధర్మంలో ఉన్న గొప్పదనాన్ని తెలుసుకుని సన్యాస దీక్ష స్వీకరించి మిలియన్ల మిలియన్ల డాలర్లు పోసి 350కి పైగా ఎకరాల్లో అద్భుతమైన మఠాన్ని, దేవాలయాన్ని స్థాపించి జ్ఞాన సముపార్జన కోసం సన్యాస దీక్షనే స్వీకరించిన వీళ్ళని చూస్తే ఏమనిపిస్తోంది? మీకేమనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆయన ఈ మఠానికి ప్రస్తుత గురువు సద్గురు బోధినాథ. ఈ సమాచారాన్ని నేను ఎక్కువగా వీరి వెబ్సైట్ నుంచి సేకరించాను. ఆ వెబ్సైట్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను.
ఆసక్తి గలవారు చూడవచ్చు, దాంట్లో మరిన్ని విశేషాలు ఉంటాయి. ఆశ్చర్యం ఏంటంటే ఈ వెబ్సైట్లో సంస్కృతం ఎలా మాట్లాడాలి, ఎలా ఉచ్చరించాలి అని ఆ క్లాసులతో ఒక ట్యాబ్ కూడా కనిపిస్తుంది మనకి. దాని మీద క్లిక్ చేస్తే సంస్కృతానికి సంబంధించిన క్లాసులు, మాడ్యూల్స్ అన్నీ కనిపిస్తాయి. ఆసక్తి గలవారు నేర్చుకోవాలనుకునేవారు అది కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.